దేశంలో social media లో rahul gandhi పెద్ద సెలబ్రిటీ కింద విస్తృతమైనటువంటి సంఖ్యలో ఫాలోవర్స్ పెద్దగా ఏమి ఉండరు. ఆ విషయంలో ప్రధానమంత్రి narendra modi చాలా పెద్ద ఎత్తున కోట్ల మంది ఫాలోవర్స్ తోటి అగ్రస్థానంలో నిలుస్తారు. ప్రపంచంలోనే ఫాలోవర్స్ ఎక్కువ ఉండి విశిష్టమైనటువంటి ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో narendra modi ఒకరిగా ఉంటారు. దేశవ్యాప్తంగా చూస్తే ఆయన ఎప్పుడు కూడా ఆ నెంబర్ వన్ స్థానాన్ని కాపాడుకుంటూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఎవరన్నా ముఖ్యంగా సినిమా సెలబ్రిటీస్ కానీ లేదంటే క్రికెటర్స్ కానీ వచ్చినా వెంటనే మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ నెంబర్ వన్ స్థానం అనేటటువంటిది narendra modiకి వస్తూ ఉంటుంది. ఎక్కువగా విస్తృతమైనటువంటి చర్చలు అంటే టాకేటివ్ పర్సన్గా టా టాక్స్ అంటే చర్చల్లో ఉన్నటువంటి వ్యక్తిగా narendra modi నిలుస్తూ ఉంటారు అనేక సందర్భాల్లో. ఇది గడిచినటువంటి పదకొండు సంవత్సరాలుగా చూస్తున్నటువంటి వాస్తవం. తాజాగా మాత్రం rahul gandhi అంటే ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి rahul gandhi ఈ టాప్ టెన్ సెలబ్రిటీస్ ఎవరైతే చర్చల్లో ఉన్నటువంటి వ్యక్తుల్లోకి తొలిసారిగా ఒక స్థానాన్ని సాధించగలిగాడు. దీనికి ప్రధానమైనటువంటి కారణము ఎలక్టోరల్ రోల్స్ అంటే ఎన్నికల జాబితాల్లో అవకతవకలు, vote chori అంటూ విస్తృతమైనటువంటి ప్రచారంతో మీడియాని, ముఖ్యంగా social media ని ఊపేయడం. ఈ ఉద్యమాన్ని congress శ్రేణులు, congress శ్రేణుల పరంగా వర్క్లోకి దిగేటటువంటి కార్యకర్తలు ఓన్ చేసుకుంటూ పెద్ద ఎత్తున ప్రచారంలో పెట్టడంతో తాజాగా జరిగినటువంటి లాస్ట్ మంత్ జరిగినటువంటి గణాంకాల్లో చూస్తే కనుక rahul gandhi political సిక్సర్ కొట్టినట్లుగా ఆయనకి ఆరో స్థానంలో కూర్చున్నారు. ఎటు ప్రధానమంత్రి narendra modi నెంబర్ వన్లో ఉన్నారు. ఈ సినిమాకి సంబంధించినటువంటి సెలబ్రిటీ jr NTR నెంబర్ టూలో ఉన్నారు. ఇంకా తమిళనాడు రాజకీయాల్లో ఒక ధృవతారగా విస్తృతమైనటువంటి చర్చల్లోకి వస్తూ మదురై లాంటి చోట్ల పెద్ద పెద్ద మీటింగులు పెట్టినటువంటి dhalapathi vijay థర్డ్ ప్లేస్లోని, ఇంకా పవన్ కళ్యాణ్ social media లో ఆయనకి చాలా వారియర్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటారు కనుక ఆయన నాలుగో ప్లేస్లోని, subhmangill అంటే క్రికెటర్ ఐదో ప్లేస్లోని, ఇంకా ఆరో ప్లేస్లో rahul gandhi నిలిచారు. ఈ ఏడు virat kholi, తర్వాత ఎనిమిది mahesh babu, తొమ్మిది ఎంఎస్ ధోని, పది రజనీకాంత్. క్యాడర్ ఉంటే వీళ్ళందరినీ చూస్తే కనుక సినిమా వాళ్ళు కొంచెం సహజంగానే ఎక్కువగా ఉంటారు, క్రికెటర్లు కూడా ఎక్కువగా ఉంటారు. కానీ రాజకీయాలకు పరంగా చూసినప్పుడు మాత్రము narendra modi నెంబర్ వన్లో ఉంటే సిక్స్త్ ప్లేస్లోకి rahul gandhi రావడానికి ఈయన లేవనెత్తినటువంటి అంశం, ముఖ్యంగా ఓటర్ల జాబితాలకు సంబంధించి లేవనెత్తిన అంశం కారణంగానే ఈయన ఆ స్థాయిలో ప్రచారంలోకి వచ్చారు. ఎక్కువగా rahul gandhi గురించి చర్చించడం అనేది congress పార్టీకి కొంతమేరకు ప్రయోజనం చేకూరుస్తుందంటూ ఆ పార్టీ కార్యకర్తలు చెబుతున్నారు. ఇది చాలా వరకు నిజమే. అదే సమయంలో ఈ వేడి, ఈ ఉధృతి ఏదైతే ఉందో దానిని కొనసాగించుకోవడం ద్వారా narendra modiకి డి అంటే డి అనే స్థాయిలోకి నెంబర్ టూ ప్లేస్లో కూడా rahul gandhi రావాల్సి ఉంటుంది. అప్పుడే social media చాలా వరకు ప్రభావితం చేస్తుంది ఓటర్లు అంటే యూత్ని ఎక్కువగా ప్రభావితం చేస్తున్న నేపథ్యంలో rahul gandhi మరింత పుంజుకోవడానికి ఒక మెట్టు మీదకి అడుగు పెట్టారనే మనం చెప్పాలి.